హాయ్ అండి, ఈరోజు మా ఆయన రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చారు. మామూలుగా మేమైతే ఇక్కడే పక్కన కాయగూరల దుకాణాలు ఉంటాయి, అక్కడ పోయి తెచ్చుకుంటాము. కానీ ఈరోజు రైతు బజార్కి వెళ్ళి తెచ్చారు. రైతు బజార్లో కాయగూరలన్నీ చాలా ఫ్రెష్గా అలాగే అప్పుడే తెచ్చినవి అయ్యి ఉంటాయి అన్నమాట. సో మనం ఈరోజు మా ఆయన ఏం తెచ్చారో చూద్దాం. నాతో పాటు మీరు కూడా సరదాగా చూడండి. అందరూ తెచ్చుకునేవే, కాకపోతే స్పెషల్ ఏమీ లేదు. కాకపోతే నాతో పాటు మీరు చూస్తారు కదా అని చూపిస్తున్నాను అంతే. ఓకేనా? ఈరోజు ఏం తెచ్చారో చూద్దాం. చూసారా, ఉండేది ఇద్దరే కదా, ఇన్నేంటి అనుకుంటారేమో. హర్షబాబు క్యారేజ్కి రోజు కూడా ఏదో ఒక కూర ఐటెం ఉండాలి, అలాగే ఏదో ఒక స్నాక్ ఐటెం ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఏ రోజు ఏం పెట్టకపోయినా మళ్ళీ రిటర్న్లో ఫోన్ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది స్కూల్ మంచిదే అని, ఇంకొకసారి అనిపిస్తుంది టార్చరు అని. కాకపోతే స్కూల్ బాగున్నప్పుడు హర్షబాబుకి కూడా దానికి తగినట్టుగా అన్నీ పెట్టాలి కదా. ఎందుకంటే అందరి పిల్లల్లోనే మన బాబే తక్కువ కాకూడదని ప్రతి తల్లికి ఉంటుంది కదా. నేను కూడా అలానే ఆశపడుతూ ఉంటాను అనమాట. మన దగ్గర ఉన్నా లేకపోయినా బాబుకి సంబంధించినవన్నీ ఉండాలి అని చెప్పేసి ప్రతిదీ తెప్పిస్తాను అనమాట. ఓకే, మరి టమాటా ఈరోజు కాయగూరల రేటు చాలా ఎక్కువ ఉందండి. మరి వచ్చినాక ఏటికి ఎంత అయిందనేది చూసుకోవాలి. నాకు అలవాటు అనమాట, ప్రతిదీ కూడా ఆయన ఏం తెచ్చినా కూడా అది ఎంత లెక్క అయిందని చూసుకొని రాసుకునే అలవాటు నాకు ఉంది. మంత్ అయిన తర్వాత ఎంత ఖర్చు అయింది, ఎంత మిగులుతుంది ఏంటి అనేది ఒక ఆసక్తిగా నేను ప్రతిదీ కూడా లెక్కలేసుకుంటాను. ఏం కొన్నా కూడా లెక్కేసి పెట్టుకుంటాను అనమాట. మంత్ అయినసరికి శాలరీలో ఎంత పోతుంది, ఎంత మిగులుతుంది ఏంటి అనేది, అందుకోసం అని చెప్పేసి. ఎందుకంటే మిడిల్ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూసే ఖర్చు పెట్టుకుంటారు, మేము కూడా అంతే. ఇగో టమాటాలు అయితే తెచ్చారు. ఈరోజు కాయగూరలు చాలా రేట్ ఎక్కువ ఉందని చెప్పారు. ఎంత అయింది ఏంటి అనేది వచ్చి కనుక్కోవాలి. క్యారెట్స్ ఎప్పుడు కూడా బాబుకి ఇవి పచ్చిగానే ఇలా కట్ చేసి తినేస్తాము. బాబుకి స్నాక్ బాక్స్లో ఒక్కొక్కసారి ఫ్రూట్ సలాడ్తో పాటు వెజిటబుల్ సలాడ్ కూడా పెట్టాలి. అందుకని చెప్పేసి క్యారెట్ ఎప్పుడు కూడా తెప్పిస్తాను. సాధారణంగా అయితే క్యారెట్ జ్యూసులకు తప్ప ఇంకా దేనికి వాడం. బాబు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మాత్రం క్యారేజ్లో కట్ చేసి పెట్టడానికి కూడా ఇవి తెప్పిస్తున్నాను అనమాట. అందుకని కొంచెం ఇదివరకు అయితే కొంచెమే తెచ్చుకునే వాళ్ళమే, ఒక పావు కేజీ అర కేజీ అలాగా. ఇప్పుడైతే కేజీ కంపల్సరీగా కేజీ ఉండాల్సిందే. తర్వాత బీన్స్ తెచ్చారు. బీన్స్ హెల్త్కి చాలా మంచిదండి. మేము ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా బీన్స్ అయితే తెచ్చుకుంటాము. ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, వెజిటబుల్ రైస్లో కానీ ఎందులోనైనా సరే ఈ బీన్స్ వేసేస్తాను. ప్రత్యేకంగా బీన్స్ ఫ్రై ఫ్రై చేసుకొని కూడా తినేస్తాము. ఎందుకంటే బీన్స్ అంటే అంత ఇష్టము, హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత తిరుపతి సైడు ఎక్కువ చాలామంది పచ్చిమిరపకాయలు వాడరండి, ఇది నిజం, నమ్మలేని నిజం. తిరుపతి సైడ్ ఎక్కువగా పచ్చిమిరపకాయలు ఎందులోనే ఎక్కువగా వాడరు, హోటల్లో తప్ప. ఇంట్లో ఎవరైనా వాడారంటే బిర్యానీలకి అలా ఏదైనా చేసుకున్నప్పుడు వాడతారు, కానీ మామూలుగా అయితే ఇంట్లో పచ్చిమిర్చి ఎక్కువ వాడరు. నేనైతే బాగా వాడతాను, ఎందుకంటే వైజాగ్లో పచ్చిమిర్చి చాలా అంటే చాలా ఎక్కువగా వాడతారు. కారం కన్నా ఎక్కువ పచ్చిమిర్చి కారంతోనే సరిపెట్టిన రోజులు కూడా ఉంటాయి వైజాగ్ సైడ్ అయితే. తిరుపతిలో అయితే ఎక్కువగా వాడరు. మా పాప టమాటాలన్నీ అటు ఇటు పోతుంటే తెచ్చేస్తుంది అనమాట ఇక్కడ పెట్టడానికి. ఇక్కడ పెట్టినానా అన్నీ ఇక్కడ తెచ్చిపెట్టేయి, ఆగా అక్కడ కూడా పోయాయి తీసుకురా. తర్వాత ఆనియన్స్, మా ఇంట్లో ఏమున్నా లేకపోయినా పచ్చిమిర్చి, ఆనియను, టమాటా ఉంటే చాలు.
ఇగో
ఏమంటారు, ఏదో ఒక కూర వండేయచ్చు ఆ పూటకి, అవునా కాదా?
ఇగో టమాటా
ఇలా పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా ఉంటే చాలు అవసరానికి ఏదైనా వండుకోవచ్చు అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఇగో పట్టుకోండి. ఇగో టమాటా.
ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా పచ్చిమిర్చి అలాగే వంకాయలు కూడా తెచ్చారు. గుత్తి వంకాయకి భలే ఉంటాయండి ఈ వంకాయలు, నిజంగా చాలా బాగుంటాయి. గుత్తి వంకాయకి కానీ అలాగే వంకాయ టమాటా వండుకుంటాం కదా, దానికి కూడా చాలా బాగుంటాయి వంకాయలు అయితే. ఇంకా లెమన్స్ కూడా తెచ్చారు. ఇదిగో లెమన్స్. ఈ లెమన్స్ నాకు ఎక్కువగా ఎందుకు ఉపయోగపడతాయి అంటే, ఇది నన్ను ఇట్రా ఇటువైపు రా, ఇవి అదే బాబుకి క్యారేజ్ పెట్టేటప్పుడు ఒక్కొక్కసారి అంటే వారంలో ఒక టూ టైమ్స్ లేదా వన్ టైం అలాగా లెమన్ రైస్ చేసి పెడతాను. మేము వాడుకోగా అలాగా వాడికి పెట్టగా మాకైతే లెమన్స్ ఎక్కువగానే ఉపయోగపడతా ఉంటాయి అన్నమాట. ఇంకా కొత్తిమీర ప్రతి ఒక్కరికి కామను. కొత్తిమీర అయితే మేము మేమే కాదు ఎవరికైనా ఏ వంటలోనైనా కొత్తిమీర అయితే కామను. తర్వాత కరివేపాకు, ఇది ఇట్లానే ఏదే అంటే కొమ్మలు కొమ్మలు తుంచుతాం కదా, ఆ కొమ్మలు కొమ్మలుగానే తెచ్చేసారు. మనం ఫ్రెష్గా ఎందులోనే కోసి పెట్టుకోవాలన్నమాట, కవర్లో దేంట్లోనైనా పాడవకుండా. ఇంకా లెమన్స్ అయితే ఎక్కువే తెచ్చేసారండి నిజంగా. ఈ ఈ లెమన్స్ అన్నీ కలిపి ఖచ్చితంగా నాకు తెలిసి అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ ఉండొచ్చు అన్ని. ఇక్కడ లెమన్ చాలా రేట్ ఎక్కువ తిరుపతిలో, చాలా అంటే చాలా రేట్ ఎక్కువ. నిజంగా ఖర్చుల విషయంలో చెప్పాలంటే నేను అంటే నాకు తెలిసిన రెండు ఊర్లని సపోజ్గా తీసుకొని చెప్తున్నాను. ఒకటి వైజాగ్, రెండు తిరుపతి. మనం వైజాగ్లో ఇరవై వేలతో మొత్తం ఇల్లంతా మెయింటైన్ చేసుకొని ఏమైనా మిగిల్చుకొని హ్యాపీగా బతికామే అనుకోండి, ఇరవై వేలు శాలరీ ఉన్నవాళ్ళు. తిరుపతిలో యాభై వేలు శాలరీ ఉన్నవాళ్ళు కూడా అలా బ్రతకలేరు, అంత తేడా ఉంటుంది అక్కడికి ఇక్కడికి రే కాస్ట్కి కానీ, కూరగాయల రేట్లకి కానీ, లేకపోతే ఇప్పుడు మనం కిరాణా షాపుల్లో కొనుక్కుంటే మార్ట్లు అవి కాదు, మార్ట్లో ఎక్కడైనా ఒకటే రేటు ఉంటుంది, కిరాణా స్టోర్లో అది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ నాకు తెలిసి ఈ లెమన్స్ యాభై రూపాయలకి పైనే ఉంటాయి, యాభై నుంచి డెబ్బై వరకు కూడా ఉండొచ్చు. ఎందుకంటే పది రూపాయలకి మూడు నిమ్మకాయలే, ఇక్కడ చాలా ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి చాలా ఎక్కువ కాస్టే ఉండొచ్చు. ఇంకా ఇంకేం తెచ్చారు అంతే. నేనైతే రెండు మూడు రకాలే తెప్పించుకుంటాను కాయగూరలు, ఎందుకంటే ఈ రోజుకి రేపటికి వస్తే తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఎక్కువగా అయితే ఏమీ తెప్పించను. అలా ఎక్కువగా తెప్పించాను అంటే టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి మాత్రం ఎక్కువ తెప్పిస్తాను. కరివేపాకు, ఎందుకంటే మనకి అవి ఏ వంటలోనైనా ఉండాలి కాబట్టి. ఇట్రా నాన్న, ఇట్రా, ఇక్కడికి వచ్చి కూర్చో. అదనమాట. వారానికి సరిపడగా తెచ్చుకుందామంటే ఒక్కొక్కసారి ఎలా అంటే ఫ్రైడ్ రైస్లో అలా ఏమైనా చేసుకున్నప్పుడు వెజిటబుల్స్ వేస్ట్గా పాడైపోవడం అది జరుగుతుందని చెప్పేసి నేనైతే ఎప్పుడు అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకుంటాము. మాకు ఏ ఐటమ్ అయినా సరే, బెండకాయలు కానీ లేదా వంకాయలు కానీ బీన్స్ కానీ ఏవైనా సరే పావు కేజీ తెచ్చుకుంటానండి. గొప్ప చెప్పడం ఎందుకు కానీ ఏవైనా సరే పావు కేజీ పావు కేజీ మాత్రమే తెప్పిస్తాను, ఎందుకంటే ఉన్నది ఇద్దరమే. పిల్లలంటే పప్పు అలాంటివి తప్ప స్పెసిఫిక్గా ఈ కాయగూరలు అవి తినరు. అందుకని చెప్పేసి పావు కేజీ అయితే మా ఇద్దరికి సరిపోతుంది హ్యాపీగా. ఒక పూట కుండీలాగే చేస్తాను, రెండో పూటకి మళ్ళీ వేరే కూర చేసుకునేలాగా. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా పావు కేజీ పావు కేజీ మాత్రమే తెప్పిస్తాను అనమాట. అది ఇప్పుడైతే మాకు ఎన్ని తెచ్చారు, మూడు రకాల కూరగాయలు తెచ్చారు. క్యారెట్ ఒకటి, తర్వాత బీన్స్ ఒకటి, వంకాయలు ఒకటి. ఇవి నాకు ఈ రోజుకి రేపటికి సరిపోతాయి. మళ్ళీ ఎల్లుండు మళ్ళీ ఫ్రెష్గా ఏమైనా వస్తే ఆకుకూరలు అవి ఏమైనా వస్తే తెస్తాను. ఈ మధ్యకాలంలో మళ్ళీ డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఆకుకూరలు ఆ రోడ్డు పక్కన ఫ్రెష్గా పెడతా ఉంటారు కదా, అలాంటప్పుడు తీసుకొస్తూ ఉంటారనమాట. సో ఇది మా కూరగాయలు అనమాట. నేను ఎప్పుడు కూరగాయలకు సంబంధించి ఏవి కూడా ఎక్కువగా తెప్పించను. ఫ్రిడ్జ్లో నిలవ ఉన్నా కూడా ఎక్కువ రోజులు హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే కూరగాయలు ఎక్కువగా తెప్పించను. అన్నీ కూడా పావు కేజీలు పావు కేజీలే తెచ్చుకుంటాము. టమాటాలు మాత్రం ఎక్కువే తెస్తానండి. ఇప్పుడు చూడండి కనీసం ఒక మూడు కేజీలు ఉంటాయి తీసుకొచ్చారు. ఆనియన్స్ అయితే ఇవి ఒక మూడు కేజీలు ఉంటాయి ఆనియన్స్ తెచ్చారు. ఇవి ఉంటే చాలు, ఏవైనా సరే మనం హ్యాపీగా కొంచెం ఎలా అంటే గడిపేయచ్చు అనమాట. ఏందన్నా ఇలా ఇచ్చే ఇటు సైడ్ పెడదాం, ఇలా ఇచ్చే ఇటు సైడ్ పెడదాం.
Pega.
మా పాప టమాటాలతో ఆడుకుంటుంది, నేను ఇవన్నీ ఎత్తి పెడుతుంటే ఆ పిల్లేమో ఒకవైపు ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఈరోజు హర్ష స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, చాలా ప్రశాంతంగా ఉంది. మూడు రోజుల నుంచి సెలవు ఏకదాటిగా నిజంగా. నిన్న మొన్న ఆ తర్వాత ముందు రోజు కూడా మూడు రోజులు వరాసగా సెలవు. నాకు తల ప్రాణం నిజంగా ఎక్కడికో వెళ్ళిపోయింది. అంత పిచ్చి బీపీ తెప్పించేస్తారు ఇద్దరు ఉంటే, ఎప్పుడు వాళ్ళు కొట్టుకుంటూ ఉండడమే, నేను విడదీయడం, ఇదే పని నిజం చెప్పాలంటే.
అది ఇంకా ఇంకేముంది, ఇంకో రెండు రోజులు అయితే కాయగూరలు చూడాల్సిన అవసరం లేదు. టమాటాలు ఆనియన్స్ అయితే ఒక వన్ వీక్ చూడాల్సిన పని లేదు. సో ఇది మా మార్కెట్, అదే రైతు బజార్ అనమాట. రైతు బజార్లో నిజంగా అప్పటికప్పుడే తెచ్చిన ఫ్రెష్గా వస్తాయన్నమాట. నిజంగా చాలా బాగుంటాయండి. ఇక్కడ తిరుపతిలో ఒక మేము ఎప్పుడు అంటే ఎప్పుడు మేము రైతు బజార్కి వెళ్ళాం. ఈ పక్కనే కొంచెం కాయగూరలు అమ్మేవి ఉంటాయన్నమాట దుకాణాలు. ఆ కాయగూరలు అమ్మే దుకాణంలోనే ఎప్పుడు తెచ్చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా మా ఆయన రైతు బజార్ వైపు వెళ్తే అలాంటప్పుడు మాత్రం ఒక ఒక రెండు మూడు రకాలు ఎక్కువగా తెప్పిస్తాం అనమాట. ఈరోజు వెళ్ళారు అటువైపు పని ఉందని చెప్పేసి, అందుకనే అన్నీ ఫ్రెష్గా బాగున్నాయి. ఇక్కడ తెచ్చుకోవడం అయితే ఎప్పుడు ఆయన డ్యూటీ నుండి వచ్చేటప్పుడు ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా తీసుకొస్తారు. ఎందుకంటే ఒకేసారి తెచ్చుకుంటే ఇక్కడ ముందే చాలా రోజులు ముందు వచ్చేసి ఉంటాయి కూరగాయలు, అవి మళ్ళీ ఎక్కువగా తెచ్చుకుంటే పాడైపోతాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఓకే, మరి ఇది మా ఈరోజు మార్కెట్ అనమాట. ఓకే, మరి ఒకసారి అన్నీ చూసి చూపిస్తాను రండి. చూసారు కదా, ఇవి ఇలా వేరు చేసి పెట్టాను కదా, ఈ వేరు చేసి పెట్టినవి ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లో అదే బాక్సులు అవి తెచ్చుకొని ఇంకా సర్దుకోవాలన్నమాట. ఇదే మా మార్కెట్. ఓకే మరి, బాయ్.